పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఇరవై ఒక్క ఇది లవ్కి సంబంధించిన అంశం. ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిన తర్వాత వచ్చేదాకా లవ్కు దూరంగా ఉండని చెప్తాను. ఇరవై ఒక్క సంవత్సరాల లోపు అది లవ్ అంటే అది లవ్ the love కాదు, అది కొవ్వు అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఎల్ఓవిఈ, ఎల్ అంటే లాస్, ఓ అంటే ఆఫ్, వి అంటే వాల్యుబుల్, ఈ అంటే ఎడ్యుకేషన్. ఎల్ఓవి అంటే లాస్ ఆఫ్ వాల్యుబుల్ ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో ఇరవై ఒక్క సంవత్సరాలు రాకముందు ఇది చేస్తే మీరు అప్పటికి మైనారిటీ తీరదు, సో ఎక్కడ ఉద్యోగం చేయడానికి ఆస్కారం ఉండదు, సో సంసారం, కాపురం, సమాజం నుంచి వచ్చే సవాళ్ళని తట్టుకోలేరు. కాబట్టి ఇరవై ఒక్క సంవత్సరాలు ఆగమంటున్నా. ఇరవై ఒక్క సంవత్సరాలు అయితే మీ చదువులు పూర్తయితే ఏదైనా ఉద్యోగం వేటలో ఉంటారు, ఉద్యోగాలు కూడా వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి అందుకోసం ట్వంటీ వన్ ఇయర్స్, ఇరవై ఒక్క సంవత్సరాల దాకా ఏదైతే ఉన్నదో లవ్కు దూరంగా ఉండని చెప్పేసి టీనేజర్స్కి, ముఖ్యంగా యంగ్స్టర్స్కి మేము చెప్పదలుచుకున్నాం. సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటా ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ లవ్కి సంబంధించి వచ్చినప్పుడు ముఖ్యంగా క్లయింట్స్ అందరూ కూడా కేస్ స్టడీస్ని మనం వందలాది వేలాది కేసులు మనం చూసినప్పుడు ముఖ్యంగా ఈ లవ్లకు సంబంధించి సక్సెస్ అయినటువంటి వాటికి సంబంధించి అట్లా ఉంచండి. సో సక్సెస్ కాని వాటికి సంబంధించి ఇక్కడ అన్యాయం ఎవరు జరుగుతుందా అంటే ఖచ్చితంగా ఇక్కడ వీళ్ళకే జరుగుతూ ఉంది, గర్ల్ చైల్డ్కి జరుగుతూ ఉంది. బరి తెగించిందిరా, అడవులు తిరుగుతుందిరా, అది అద్దు పద్దు లేదురా, అమ్మ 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 అట్లనే నాన్న అట్లనే తరతరాలని ఐదు తరాలని పది తరాలని వంద తరాలని ఎంచుతున్నారు తప్పితే మగాడికి సంబంధించి ఆడు మగాడు రా బుచ్చి, వాడు మైనారిటీ తీరకముందే ప్రేమించాడు, అట్లా సమాజంలో ఉన్నది. కాబట్టి ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఎవరైనా ముఖ్యంగా గర్ల్ చైల్డ్కి సంబంధించి చాక్లెట్ ఇస్తానో, బిర్యానీ పెట్టిస్తానో, కూల్ డ్రింక్ పంపిస్తానో, లేకపోతే జొత బట్టలు కొనిపిస్తానో, డ్రెస్ కొనిపెడతానో, లేకపోతే ఏమైనా జ్యువెలరీ ఆర్నమెంట్స్ కొనిపిస్తానో, ఇవాళ రేపు టీనేజ్ పిల్లలు అట్రాక్షన్గా ఇదవుతున్నారు, అదే లైఫ్ అనుకుంటున్నారు. అది లైఫ్ కాదు. సో అది ఫెయిల్ అయినప్పుడు లేకపోతే జీవితంలో ఎదురు దెబ్బ తగిలినప్పుడు ఇవి సూసైడ్స్ దాకా వెళుతున్నాయి. ఆ విధంగా నష్టం జరుగుతూ ఉంది సమాజానికి. అందుకోసం చదువుకున్న వయసులో చదువుకోవాలి. ఏ వయసులో అది ఆ వయసులో చేయాలంటారు కదా, చదువుకున్న వయసులో చదువుకోవాలి. పెళ్లి వయసు వచ్చిన తర్వాత మీరు మైనారిటీ తీరి మీరు ప్రవేశించలేనప్పుడు మంచి మంచి సంబంధాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ ఓవరాల్గా గర్ల్ చైల్డ్కి సంబంధించి ఇక్కడ ఎక్కువ బాధితులు, చైల్డ్ రైట్స్ యాక్టివిస్ట్గా ఎక్కువ బాధితులు నేను ఎరిగింది, నేను చూసింది, నేను కన్నది, నేను విన్నది ఎక్కువ గర్ల్ చైల్డ్కే ఎక్కువ కనపడుతుంది అనేది మనం చెప్పుకోవచ్చు నష్టాలు. సో సరే, మీరు సఖీ సెంటర్ దాకా వెళ్ళేదాకా తెచ్చుకోకండి అని చెప్తున్నాను ముఖ్యంగా గర్ల్ చైల్డ్కి. సో ముఖ్యంగా చదువుకునే వయసులో పది ఇరవై ఏళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు, పదిహేను ఏళ్ళ వయసులో అట్రాక్షన్ ఉంటుంది. ఆడపిల్లలు మగపిల్లల వైపు చూడాలని, మగపిల్లలు ఆడపిల్లల వైపు చూడాలని అనేది అదొక అట్రాక్షన్. దాన్ని అట్రాక్షన్ అట్రాక్షన్ ఉంచండి. మీ క్లాస్ రూమ్లో ఏమన్నా స్టడీకి సంబంధించినటువంటి మెటీరియల్ లేకపోతే ఇవి తీసుకోవడానికి సంబంధించిన ప్రాబ్లం లేదు, అది మితిమించి చూడటం అనేది కరెక్ట్ కాదు. కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్పిన దాని ప్రకారం పదిహేను సెకండ్ల నుంచి ఇరవై ఐదు సెకండ్లు ఒక అమ్మాయి అబ్బాయి వైపు కానీ అబ్బాయి అమ్మాయి వైపు కానీ చూస్తే అది అదే అదొక కళ్ళజబ్బు తప్ప మరొకటి కాదు. సో అందుకోసం ఈ కళ్ళజబ్బుకి టీనేజ్లో దూరంగా ఉండటం వల్ల మేము ఈ లక్ష్యాలను సాధించుకోగలుగుతారనేది ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. సో కొన్ని సినిమాల్లో చూపించినట్టుగా టెన్త్ ఫెయిల్ అయితే టెన్త్లోనే లవ్లో పడితే ఎన్ని రకరకాల సినిమాలు వచ్చి, మీడియాలు వచ్చి, రకరకాల మీడియాలు ముఖ్యంగా యంగ్స్టర్స్ని, టీనేజర్స్ని పక్కదారి పట్టిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పెద్దవాళ్ళకి సంబంధించి ఎవరైనా, నేను నేను చాలామందిని చూశాను, లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లే. సో నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను, భారతదేశ వ్యాప్తంగా వందకి తొంభై తొమ్మిది శాతం అరేంజ్డ్ మ్యారేజ్ జరుగుతున్నాయి, కులం లోపల జరుగుతూ ఉన్నాయి. భారతదేశంలో కులం లేదంటే నేను ఒప్పుకోను, కులం లోపల అరేంజ్డ్ మ్యారేజ్ జరుగుతూ ఉన్నాయి. సో వన్ పర్సెంట్ మాత్రం లవ్ మ్యారేజ్ జరుగుతూ ఉన్నాయి దేశవ్యాప్తంగా, నేషనల్ లెవెల్లో మనం చూసినప్పుడు. అదేవిధంగా ఇంకా ఇంకా నివేదికలు చూసినప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసినప్పుడు టూ పాయింట్ ఫైవ్ దాకా లవ్ మ్యారేజ్ జరుగుతూ ఉన్నాయి. రెండు పాయింట్ ఐదు శాతంగా రేషియో ఉన్నది లవ్ మ్యారేజ్ సంబంధించి. అది మైనారిటీ తీరాల్సిందే. సో అంటే చూడండి, అందుకోసం నేను ముఖ్యంగా యంగ్స్టర్స్కి, యూత్కి, టీనేజర్స్కి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ముఖ్యంగా గర్ల్ చైల్డ్కి సంబంధించి. ఎందుకంటే గర్ల్ చైల్డ్ ఒకసారి ఇదైతే వాళ్ళ జీవితాలు ఎక్కడ వైపు పెడుతున్నాయో తెలియట్లా. ఒకసారి ఎస్కేప్ అయ్యి లవ్ పేరుతోనే జంప్ జిలాని అయిన తర్వాత, జంప్ అయిన తర్వాత, లేచిపోయిన తర్వాత మళ్ళీ వాడు వదిలేస్తే, బోరు కొట్టి వదిలేస్తే ఆడపిల్లల జీవితాలు ఎట్లా తయారయ్యాయంటే ప్రాస్టిట్యూట్ కేంద్రాలకు పోవటం, లేకపోతే ఎక్కడో కూలీనాలు చేసుకుని పోవటము, లేకపోతే ఎక్కడో తలదాచుకోవటము, వచ్చినా కూడా సమాజంలో ఆదరించేది లేకుండా అనేక రకాలుగా ఇబ్బందులు అయితే ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఆడపిల్లలకు సంబంధించి మనకు కనిపిస్తూ ఉంది. అందుకోసం వీటన్నిటిని దృష్టి పెట్టుకొని మాట్లాడటం తప్పేం కాదు. బాయ్స్ గర్ల్స్తోనే, గర్ల్స్ బాయ్స్తోనే మాట్లాడేది న్యాచురల్, ప్రకృతి సిద్ధంగా. కానీ అది లవ్లు ఇంకా ఎఫైర్స్ అక్కడ దాకా వెళ్ళకండి. మీ కర్తవ్యాలు ఏదైతే ఉన్నాయో మీ కర్తవ్యాలు, మీరున్నటువంటి అన్ని చదువులనే కాదు, మీకు నచ్చినటువంటి ప్రొఫెషన్స్ ఎన్నుకొని దాంట్లో రాణించే ప్రయత్నం చేయండి. మైనారిటీ తీరిన తర్వాత ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి అని తెలియజేసుకుంటున్నాను. సో ఇరవై ఒక్క సంవత్సరాల లోపు వచ్చేటువంటి లవ్ అనేది లవ్ కాదు, అది కొవ్వు. ఇంకా మరీ చెప్పాల్సి వస్తే అది ఒక కళ్ళ జబ్బు. ఫిబ్రవరి పద్నాలుగు అనేది అదొక ప్రపంచ కళ్ళ జబ్బు దినోత్సవంగా చెప్తా ఉన్నారు చాలామంది ఎక్స్పర్ట్స్. సో అదొక కళ్ళ జబ్బు, ప్రేమికుల దినోత్సవం కాదు, అది ఒక కళ్ళ జబ్బు దినోత్సవంగా చాలామంది చెప్తా ఉన్నారు. సో దానికి సంబంధించి మీరే మీరేం దాన్ని పెద్ద ఇదిగా సుపీరియర్గా అదేదో పెద్ద మన జ స్వతంత్ర సమరయోధులు లేకపోతే మహనీయుల జయంతులు వర్ధంతులు అంత గొప్పదన గొప్పదనేది కాదు. సమాజంలో కుటుంబం, ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు ఉన్నాయి. సో మైనారిటీ తీరిన తర్వాత మీరు ప్రయోజకులైతే ఆ స్వేచ్ఛ భారత రాజ్యాంగం ప్రకారం మీకు ఇచ్చారు కాబట్టి ఆ విధంగా అడుగులేయడానికి ఆస్కారం ఉంది. అందుకోసం చేజేతులారా మీ మీ యొక్క భవిష్యత్తుని మీరే నాశనం చేసుకోకండి అని చెప్పేసి ముఖ్యంగా యంగ్స్టర్స్కి, టీనేజర్ చెప్తున్నాను. మరీ మరీ చాలా కేస్ స్టడీస్ నేను చూసినప్పుడు గర్ల్ చైల్డ్ జీవితాలు చాలా ఇదిగా ఉన్నాయి. సఖీ సెంటర్లో చేర్పించడం, నాతో సహా నా మిత్రులందరూ కూడా చైల్డ్ రైట్స్ యాక్టివిస్ట్ చెప్పేటువంటి మాటలు సఖీ సెంటర్లో చేర్పించి వాళ్ళని ఏదో వృత్తి వృత్తులలో పెడతా ఉన్నారు. బరి తెగించింది, లేచిపోయి వచ్చిన తర్వాత అది ఫెయిల్ అయితే అనేక రకాల పరిస్థితులకి అది బరి తెగించింది, అడ్డగోలుగుందని గర్ల్ చైల్డ్ అంటాం, చదువు ఆగమైపోవటం, ప్రయోజనం, వాళ్ళ జీవితం దుర్భరంగా ఉంటుంది. సో దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో ఇంకా ఇప్పటికే చెప్పినట్టుగా వాళ్ళు ఎక్కడో ఆ వయసులో ఎక్కడా సెటిల్ కాకుండా ఉండటం, చదువు మంచి ఉద్యోగాలు కల్పించలేకపోవటం, అదేవిధంగా ఇంకా ప్రాస్టిట్యూట్ కేంద్రాల దాకా వెళ్ళిపోయేటువంటి దీనమైన కన్నీటి గాథల్ని కన్నీటి గాథల్ని నేను చూశాను. సో అందుకోసం బాలిక బాలికా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా అంటున్నాం, మహిళా సాధికారత. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే అమ్మ చదువుల తల్లి సరస్వతి ఏదైతే ఉన్నారో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే మార్గంలో మీరంతా వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళడం ద్వారా మీ భవిష్యత్తు ఉన్నతమైన శిఖరాలకు అందుకోవడానికి మీరు బతకటమే కాకుండా అది బాయ్స్ కానీ ముఖ్యంగా గర్ల్ చైల్డ్కి చెప్తాను. గర్ల్ చైల్డ్కి సంబంధించి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు బంగారు బాటలు వేయడానికి ఆస్కారం ఉంటుంది. మీతో పాటు మీ కుటుంబాలకు సంబంధించి, బంధుమిత్రులకు సంబంధించి మీ సర్కిల్ని కూడా ముందుకు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చేస్తున్నాను. ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉండేటువంటి లవ్ ఏదైతే ఉందో అది లవ్ కాదు, కొవ్వు. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.